ఇహ జన్మాని యత్పాపం యత్పాపం పూర్వజన్మని తత్పాపం విలయం యాతి కార్తీక వ్రతముత్తమం. ఇహ జన్మాని యత్పాపం, ఎవరైతే మనుషులు ఉంటారో వారు ఈ జన్మలో చేసినటువంటి పాపాలు, యత్పాపం పూర్వజన్మని పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు అన్నీ కూడా విలయం యాతి, అన్నీ కూడా గాలికి కొట్టుకుపోతాయట. ఎవరైతే కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వారి అందరికీ కూడా ఇహజన్మలోనూ పరజన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయని ఈ శ్లోకం వివరిస్తుంది. ఈనాటి అంశం జ్వాలాతోరణం. జ్వాలాతోరణం అనేటువంటి పదము పురాణ ప్రసిద్ధమైనటువంటి పదము. ఒకసారి క్షీరసాగర మదనం జరుగుతున్నటువంటి సమయంలో రాక్షసులు దేవతలు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తూ ఉన్నారట. అలాంటి సమయంలో మొట్టమొదటిసారి హాలాహలం ఉద్భవించడం జరిగింది. ఈ సమయంలో దేవతలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారట. ఎక్కడ వారక్కడికి చెల్లాచెదురుగా పారిపోవడం మొదలుపెట్టారు. ఇంద్రాది దేవతలు, బ్రహ్మ అందరూ కూడా శివుణ్ణి వేడుకున్నారు. శివుడి దగ్గరికి వెళ్ళి, శివ, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, నీవు తప్ప ఎవరూ మమ్మల్ని రక్షించలేరయ్యా. ఈ హాలాహలం ఏం చేయాలో మాకు పాలిపోకుండా ఉన్నది, దీన్ని వెంటనే నీవే భక్షించి ఈ లోకాలన్నీ కాపాడవయ్యా అని చెప్పి బ్రహ్మదేవుడు కోరడం జరుగుతుంది. దానికి సమ్మతించినటువంటి శివుడు దాన్ని తీసుకుంటాడు. తీసుకున్నటువంటి ఏదైతే ఉన్నదో ఆ యొక్క విషము దాని కంఠంలోనే భద్రపరుస్తాడు. ఎందుకంటే బయట ఉంటే లోకాలన్నీ కూడా అతలాకుతలమైపోతున్నాయి. మరి ఆయనే స్వయంగా భక్షించి ఉదరంలో పెట్టుకుంటే అధోలోకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాడయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దాన్ని కంఠంలోనే నిక్షిప్తం చేశాడు శివుడు. అందుకే ఆయన గరళకంఠుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లుతుందని భయపడి శివునికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరం అగ్నిజ్వాల కింద నుంచి తన భర్తతో సహా దూరి పెడతానని మొక్కుకున్నదట. అయితే మహాదేవునికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. కనుక ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసినటువంటి తోరణాన్ని రెండు కర్రల మధ్య కట్టి దానికి అగ్ని ముట్టించి నెయ్యితో ఆహ్వానం చేసి అందులోంచి అమ్మవారిని అయ్యవారిని పల్లకిలో ఊరేగిస్తారు. ఇది చాలా శుభమైనటువంటి సూచకంగా ప్రతి వాళ్ళు భావిస్తారు. ఎవరికైనా భర్తకి ఏమైనా అమంగళ దోషాలు ఏమైనా ఉన్నట్లయితే, గండాలు ఏమైనా ఏర్పడుతున్నట్లయితే ఆ దోష నివారణకు ప్రతి వారు కూడా ఆ ఏటా అన్ని శుభాలు జరగడం కోసం, భర్త గండాల నుంచి బయటపడడం కోసం ఆడవారు ఈ జ్వాలా తోరణాన్ని శివుడితో పార్వతితో సహా పల్లకిల్ని పట్టుకుని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మూడు మాటలు వెళ్ళడం జరుగుతుంది. ఇది చాలా శుభమైనటువంటి చర్యగా ప్రతి వాళ్ళు భావిస్తారు. ఇదే జ్వాలా తోరణం యొక్క విశేషం.
అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్వకవులు చాలా అద్భుతమైనటువంటి రచనలు చేశారు. మింగడిది గరళమని మింగడివాడు ప్రాణ విభుడని మేలని ప్రజకున్ మింగమన సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. మింగడిది గరళమని మింగడివాడు ప్రాణ విభుడని మేలని ప్రజకున్ మింగమన సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. దానికి మింగడిది గరళమని, మింగుతున్నటువంటిది ఏమిటయ్యా అంటే కాలకూట విషమాయే. మరి దాన్ని మింగేటువంటి వాడు ఎవరయ్యా అంటే ప్రాణవిభుడు, పార్వతీ యొక్క భర్త అయినటువంటి శివుడు దాన్ని తీసుకుంటూ ఉన్నాడు. ప్రజలకు మేలని మేలు అని ఆవిడ భావించింది కాబట్టి మింగమనే సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. ఇక్కడ ఒక విశేషం చాలా అవసరము ఏమిటంటే హాలాహలాన్ని కంఠం మధ్యలో ఉంచినటువంటి కారణంగా శివుడు తన శరీరంలో మంట బయలుదేరిందట. ఈ మంటను అదుపులో ఉంచడానికి నిరంతరం గంగాజలాన్ని శివుడికి అభిషేకిస్తూ ఉంటారు ప్రజలు. చాలా గొప్పదైనటువంటి విశేషం. మరి ఆ మంట సామాన్యమైన మంట, చాలా ప్రజ్వరిల్లేటువంటి భయంకరమైనటువంటి మంట కదా. దాన్ని చల్లపరచడానికి మనము ఎప్పుడూ కూడా జలాన్ని అభిషేకం చేస్తూ ఉంటాం. ఆధునిక కాలంలో జ్వాలాతోరణం కాంతినించేటువంటి విశేషమే కాదు, భర్తని గండాల నుంచి రక్షించేటువంటి ఉత్తమమైనటువంటి చర్య కాబట్టి ప్రతి వాళ్ళు ఆచరించి శుభాల్ని పొందుతారని ఆశిస్తూ ఉన్నాం. నా యొక్క ఛానల్ని ప్రతి వాళ్ళు కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తున్నాను. Chaganti Malathi.